చాలా గౌరవం కాంగ్రెస్ పార్టీలో అని చెప్పుకోవచ్చు. 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి mlc jeevan reddy Congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరుతో తీవ్ర మనస్తాపానికి గురైనట్లు తెలుస్తుంది. ఎందుకంటే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరిక ఇప్పుడు పార్టీలో దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం పెట్టుకున్న థంబ్నైల్ కూడా అదే, కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి కల్లోలం, MLC Jeevan Reddy party good bye. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఎందుకంటే సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే కేసీఆర్ కుటుంబానికి, ముఖ్యంగా mlc కవితకు అత్యంత సన్నిహితుడిగా పేరుంది. 2019 ఎన్నికల్లో సంజయ్ గెలుపును కవిత తన సొంత గెలుపుగా భావించి ప్రచారం చేసింది. రేవంత్ రెడ్డి ఆయన కండువా కప్పుకున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. పక్కనే మంత్రి పొంగులేటి కూడా ఉన్నారు. సో ఈ ఎపిసోడే జీవన్ రెడ్డి అలకకు కారణమైంది. ఆయన తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. నిన్న ఆయన ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. తనకు తెలియకుండా అంటే స్థానిక ఎమ్మెల్యే పార్టీలో చేర్చుకోవడం ఏంటని కూడా ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే కేవలం సంజయ్ విషయంలో కాదు, గతం అంటే 2-3 రోజుల క్రితం పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీలో జాయిన్ అయిన తర్వాత కూడా ఆయన మీడియా ముఖంగానే ఆన్ రికార్డు ఆయన మాట్లాడిన సందర్భం చూసాం. ఈ పార్టీ ఫిరాయింపులను తాను ప్రోత్సహించను, ఇలాంటివి మంచి పద్ధతి కాదు అని కూడా ఆయన ఆన్ రికార్డుగా మాట్లాడిన సందర్భం చూసాం. నిజామాబాద్ జిల్లా బాన్సువాడకు చెందినటువంటి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవలే నిజామాబాద్ ఎంపీగా కూడా mlc jeevan reddy కంటెస్ట్ చేశారు. అప్పుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, ఇదే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కావచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నారు, బీఆర్ఎస్ అభ్యర్థికి సపోర్ట్ చేశారు. కేవలం నెల తిరగక ముందు 15 నెల తిరగక ముందే వాళ్ళిద్దరు కూడా పార్టీలో చేర్చుకోవడంపై కూడా ఆయన తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి జాయిన్ అయినప్పుడు కూడా నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి సీనియర్ నేతలు పెద్ది సుదర్శన్ రెడ్డి కావచ్చు, ఇతర నేతలు కూడా చాలా అంటే అసంతృప్తికి గురైనట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో నిన్న ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహిస్తున్న సమయంలోనే అక్కడికి జీవన్ రెడ్డిని అంటే ఆయనతో మాట్లాడడానికి రాయబారంగా మంత్రులు శ్రీధర్ బాబు, అదేవిధంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్, వీళ్ళు ముగ్గురు కూడా జీవన్ రెడ్డితో భేటీ అయ్యారు. జీవన్ రెడ్డి శ్రీధర్ బాబు ముందే చాలా సీరియస్గానే రియాక్ట్ అయినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇద్దరు కూడా వైఎస్ క్యాబినెట్లో మంత్రులుగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి జీవన్ రెడ్డి పార్టీ మారుతారన్న ఊహాగానాల నేపథ్యంలో ఆయనే శ్రీధర్ బాబు భేటీ అయ్యారు. మంచి పదవి పార్టీలో మీకు అప్పచెప్తాం, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం తప్పే, అది కొంత అంటే కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల వచ్చిందని కూడా జీవన్ రెడ్డికి నచ్చజెప్పేటువంటి ప్రయత్నం శ్రీధర్ బాబు చేయడం జరిగింది. ఆయన కూడా ఆయన అసంతృప్తికి గురై తన నిర్ణయం తర్వాత చెప్తానని కూడా శ్రీధర్ బాబుకు చెప్పినట్లు కూడా మనకు అక్కడి నుంచి సమాచారం అందుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయన అంటే అసంతృప్తికి గురైన తర్వాత రేవంత్ రెడ్డి తీరుతో మనస్తాపం చెందిన తర్వాత అనూహ్యంగా బీజేపీకి చెందినటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో బండి సంజయ్, అదేవిధంగా ఈటల రాజేందర్, వీరిద్దరు కూడా జీవన్ రెడ్డికి టచ్లోకి వెళ్ళారు. ఎందుకంటే జీవన్ రెడ్డి వివాద రహితుడు, సౌమ్యుడిగా పేరుంది. దాదాపు 6 సార్లు ఎమ్మెల్యే, 3 సార్లు మంత్రిగా పనిచేశారు, ఒకసారి ఎమ్మెల్సీగా ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో జీవన్ రెడ్డిని చేర్చుకుంటే బీజేపీ పార్టీ కరీంనగర్లో బలోపేతం అవుతుందని వాళ్ళు భావించి ఆయన టచ్లోకి వెళ్ళారు. అయితే త్వరలోనే తన నిర్ణయం చెప్తానని కూడా జీవన్ రెడ్డి చెప్పినట్టు కూడా జీవన్ రెడ్డి సన్నిహిత వర్గాలు మనకు చెప్తున్నటువంటి మాట. అయితే శ్రీధర్ బాబు చెప్పినటువంటి మాట, తాను రాజకీయాలకి ఇక దూరంగా ఉంటాను, 40 ఏళ్ళు రాజకీయాలు చేస్తాను ఇక చాలు, తాను వ్యవసాయం చేసుకుంటానని కూడా చెప్పినట్లు కూడా శ్రీధర్ బాబు మీడియా ముఖంగా చెప్పుకొచ్చారు. సో కేవలం mlc jeevan reddy మాత్రమే కాదు, అనేక మంది సీనియర్లు కూడా రేవంత్ తీరుతో తీవ్ర మనస్తాపానికి గురై, అంటే వాళ్ళు అంటే ఆన్ రికార్డులో మాట్లాడకపోవచ్చు కానీ ఆఫ్ the రికార్డులో మాత్రం తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మొత్తానికి మాత్రం mlc jeevan reddy పార్టీకి గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నట్లు మాత్రం తెలుస్తుంది. అది బీజేపీలోకి వెళ్తారా, మరి ఆయన శ్రీధర్ బాబు చెప్పినట్లు ఆయన రాజకీయాలకు దూరంగా ఉండి వ్యవసాయం చేసుకుంటారా అన్నది కూడా చూడాల్సి ఉంది. ఇక మిగతా మంత్రుల విషయానికి వస్తే, అంటే ప్రస్తుతం బీఆర్ఎస్ నుంచి దాదాపు 5 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారిలో